nalgonda జిల్లా నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు వరద కొనసాగుతోంది. అధికారులు 2 గేట్లు తెరిచి నీటిని విడుదల చేస్తున్నారు. నాగార్జున సాగర్ ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం 590 అడుగులు కాగా ప్రస్తుత నీటి మట్టం 590 అడుగులు కొనసాగుతోంది. ఇక పూర్తి స్థాయి నీటి నిల్వ సామర్థ్యం 312.5 టీఎంసీలు కాగా ప్రస్తుత నీటి నిల్వ 312 టీఎంసీలుగా కొనసాగుతోంది. ఇన్ఫ్లో 65,342 క్యూసెక్కులు కాగా 64,699 క్యూసెక్కుల నీరు విడుదల చేస్తున్నారు. nalgonda జిల్లా నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు వరద కొనసాగుతోంది. అధికారులు 2 గేట్లు ఎత్తి నీటిని విడుదల చేస్తున్నారు. నాగార్జున సాగర్ ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం 590 అడుగులు కాగా ప్రస్తుత నీటి మట్టం 590 అడుగులే కొనసాగుతోంది. పూర్తి స్థాయి నీటి నిల్వ సామర్థ్యం 312.5 టీఎంసీలు అయితే ప్రస్తుత నీటి నిల్వ 312 టీఎంసీలుగా కొనసాగుతోంది. ఇన్ఫ్లో 65,342 క్యూసెక్కులు కాగా 64,699 క్యూసెక్కుల నీరు విడుదల చేస్తున్నారు.